ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 14వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 6:30 తర్వాత ఒక మహిళ వల్ల జరగబోయేది ఇదే. ఒక మహిళ వల్ల మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే కన్యారాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. ఫోన్ నంబర్ 8897741766. ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే జీవితంలో నిరాదరణకి లోనైన సందర్భాల్లో కూడా వీరు ఆవేశంతో కాకుండా ఆలోచనతో నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్తూ ఉంటారు. వీరికి జీవితంలో ఎన్నో సవాళ్లు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం మార్చి 14వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి చూస్తే సాయంత్రం 6:30 తర్వాత మీ యొక్క సన్నిహితురాలైనటువంటి లేదా బంధువుల్లో ఉన్నటువంటి ఒక మహిళ కారణంగా ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు. ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో వారికి ఈరోజు చాలా బాగా కలిసి వస్తుంది. ఒక అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక గుడ్ న్యూస్ కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు వినే సూచన కనిపిస్తుంది. అలాగే కన్యారాశి వారు చాలా రోజులుగా ఉద్యోగంలో కొనసాగుతున్న వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు ఒక శుభవార్తనైతే వినబోతున్నారని చెప్పుకోవాలి. కానీ బంధువుల్లో కానీ మిత్రుల్లో కానీ ఒకరితో మీకు పెద్ద గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ యొక్క సన్నిహితులకు సపోర్ట్ చేయబోయి పోలీసులతో వాగ్వాదం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం ఖచ్చితంగా కన్యారాశి జాతకులు తగిన జాగ్రత్తను తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకి ఈ రోజు చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే ఎవరైతే టెక్నికల్ రంగంలో ఉన్నారో వారు ఈ రోజు మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని వినబోతున్నారు. రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యం గురించి మీరు ఆహ్వాన పత్రికను అందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం బంధువుల నుండి మీకు ఫోన్ కాల్ వస్తుంది. వారితో సరదాగా కాసేపు మాట్లాడతారు. అలాగే కొంతమంది ఈ యొక్క కన్యారాశి వ్యక్తులు కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూలతలు, ప్రతికూలతలు, ఫలితాల మిశ్రమంగా ఈ రోజు దినఫలాలు మీకు ఉండబోతున్నాయి. అయితే కన్యారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అలాగే ఎవరు మంచి వ్యక్తులు, ఎవరు చెడు వ్యక్తులు అనే అవగాహనతో మీరు స్నేహం చేయటం చాలా ఉత్తమం. ఎవరితో పడితే వారితో మీరు స్నేహం చేశారంటే మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి సవాళ్లను ఎదుర్కొనే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అయితే కన్యారాశి వారు శివారాధనతో పాటు విష్ణు భగవానుణ్ణి కూడా నిత్యం ఆరాధించండి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. అలాగే తులసి కోట దగ్గర ప్రతి శుక్రవారం దీపం వెలిగించండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను చూస్తారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు మీకు వస్తాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.